నిజంగా మనకి మరో జన్మ ఉంటుందా? లేదంటే ఏక సినిమాలో చూసినట్టే గ్రాఫిక్స్కే పరిమితమా? కొంతమంది ఏవో కథల్లో చదివినట్టు మళ్ళీ జన్మంటూ ఉంటే నీకోసమే పుడతా అంటుంటారు. పుడితే అలా పుట్టాలి లేదా ఎలా పుట్టాలి అని అనుకుంటూ ఉంటారు. నిజంగా మరో జన్మ ఉంటుందా? ఉంటుందో ఉండదో అదొక సమాధానం లేని ప్రశ్న. కానీ పునర్జన్మ కథలు, విషయాలు భలే వింతగా ఉంటాయి, చాలా ఆసక్తికరంగా కూడా ఉంటాయి. మనకి మగధీర, ఈగ లాంటి హిట్ సినిమాలు కూడా ఉన్నాయి. కొంతమంది తమ పునర్జన్మ గురించి చెబుతుండటం అప్పుడప్పుడు పేపర్లోనో న్యూస్లోనో వింటుంటాం. సరిగ్గా అలాంటి కథే మీరు ఇప్పుడు తెలుసుకోబోయేది. ఇది వింటే మీరు చాలా ఆశ్చర్యానికి లోనవుతారు. కథలోకి వెళితే హర్యానాలోని జీంద్ ప్రాంతానికి చెందిన జలాల్పురా కళ అనే గ్రామంలో 4 సంవత్సరాల క్రితం ఒక బాబు పుట్టాడు. ఆ బాబు పేరు lavieesh. లవీష్కి మాటలు రానంతకాలం అతనితో ఏ ప్రాబ్లం లేదు. మాటలు మాట్లాడటం మొదలుపెట్టాకే ప్రాబ్లం స్టార్ట్ అయింది. lavieesh మాట్లాడటం మొదలుపెట్టినప్పటి నుంచి రామ్రా అనే మాట ఎక్కువగా పలుకుతుండేవాడు. ఈ రామ్రా అనేది lavieesh గ్రామానికి, అంటే జలాల్పురా కళ అనే గ్రామానికి దగ్గరలోనే ఉన్న మరొక గ్రామం. ఆ గ్రామం పేరు చెబితే ఏమవుతుంది అనే కదా. కానీ lavieesh తన తల్లిదండ్రులకు ఇంకా ఏం చెబుతున్నాడంటే, నా పేరు sanjeev, మా అమ్మ పేరు కమల, మా ఊరు రామ్రా అని చెబుతున్నాడు. lavieesh నోటి వెంట ఈ మాటలే ఎక్కువగా వస్తూ ఉన్నాయి. lavieesh తీరుపై అనుమానం కలిగిన కుటుంబ సభ్యులు అతనిని పక్కనే ఉన్న ramra గ్రామానికి తీసుకువెళదామని బయలుదేరారు. ఇక్కడే అసలు ట్విస్ట్. ఆ 4 ఏళ్ల బాలుడు ramra గ్రామానికి దారి తనే చూపించాడు. అంతటితో ఆగితేనా ఆ గ్రామంలో ఏకంగా వాళ్ళింటికే తీసుకెళ్లాడు. తన అమ్మ నాన్నను కూడా గుర్తుపట్టాడు. ఆ క్షణంలో lavieesh చెబుతున్న మాటలు అక్కడున్న వారిని ఆశ్చర్యానికి కలిగించాయి. గత జన్మలో నా పేరు sanjeev, నా తల్లి పేరు కమల అని మొదలుపెట్టి గత జన్మ కుటుంబ సభ్యుల పేర్లు కూడా మొత్తం వరుస పెట్టి చెప్పాడు. ఆ తరువాత వారందరినీ ఒక పొలానికి తీసుకెళ్లాడు. అక్కడ ఓ ప్రాంతాన్ని చూపించాడు. తాను గత జన్మలో కరెంటు షాక్ తగిలి ఇక్కడే చనిపోయాను అని చెప్పాడు. ఇది నిజమేనా అని lavieesh గత జన్మలోని తల్లిదండ్రులను అడగ్గా వాళ్ళు కూడా ఆశ్చర్యంగా అదే మాట చెప్పారు. 14 సంవత్సరాల క్రితం మా కొడుకు కరెంట్ షాక్తో ఎక్కడే చనిపోయాడు అని చెప్పారు. అప్పుడు గాని అర్థం కాలేదు అందరికీ, sanjeev 14 ఏళ్ల క్రితం చనిపోయి లవీష్గా వేరే ప్రాంతంలో పుట్టాడు అని. ఇప్పుడు ప్రస్తుతానికి లవీష్ని చూసి ఆ రెండు కుటుంబాలు చాలా సంతోషంగా ఉన్నాయి. అసలు గత జన్మలో విషయాలు అతనికి ఎలా గుర్తొచ్చాయి? ఇది అంతుచిక్కని మిస్టరీగా మారింది. దీనిని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గత జన్మ ఉంది అంటే మనకి మరో జన్మ కూడా ఉంటుంది అనే. మీకు నాకు కూడా గత జన్మ ఉండే ఉంటది. కానీ అది లవీష్కి మాత్రమే ఎందుకు గుర్తొచ్చింది అనేదానికి కారణం దగ్గర ఊర్లోనే lavieesh పుట్టడం వలన అంటారా? ఇది అంతుచిక్కని ప్రశ్న. దయచేసి మీ ఆలోచనని మాకు కమెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.